Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
Revanth Reddy మ‌ళ్లీ పోలీస్ స్టేష‌న్ కు వెళ్లడం ఏంటి అనుకుంటున్నారా? ఓ ఘరానా మోసగాడి గుట్టును రట్టు చేశాడు T T D P working president M L A Revanth Reddy. అవును, ఓటుకు నోటు కేసు కాదు, ఇది వేరే మ్యాటర్. ఈ మోసగాడిని ఏకంగా revanth reddy చాలా చాకచక్యంగా పట్టుకున్నాడు. ఫైనాన్స్ సెక్రటరీ అనే పేరుతో పలువురు ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి మీకు ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ పథకం నుంచి కేంద్రం ద్వారా పెద్ద మొత్తంలో నిధులు వచ్చాయని నమ్మబలికించేవాడు. పైగా వారికి మీరంటే నాకు చాలా అభిమానమని, మీకోసం చాలా నిధులు కేటాయించామని, మీరు నాకు కొద్ది మొత్తంలో నగదు ఇస్తే నిధులు విడుదల చేస్తామని నమ్మబలికించాడు. ఇలా గుంటూరుకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలకు, హైదరాబాద్ చెందిన మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు ఎరవేశాడు ఈ మోసగాడు. ఇలా అతని మాయలో చాలా మంది ఎమ్మెల్యేలు పడ్డారని, అతను చాలా మందిని మోసం చేశాడని తెలిసింది. కానీ వారెవరూ ఇతనిపై కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి కూడా ఫోన్ చేసి బురుడి కొట్టించాలనుకున్నాడు. దీంతో revanth reddy చాకచక్యంతో అతన్ని పోలీసులకు పట్టించి అతని కాల్ సంభాషణను బయటపెట్టాడు. ఇప్పటి వరకు అతను చేసిన నేరాలను వెల్లడించేలా చేశాడు. చివరకు అతన్ని వివరాలు అడిగితే ఇటువంటి మోసపూరిత పనులకు దాదాపు ఐదు సంవత్సరాలుగా పాల్పడుతున్నానని వెల్లడించాడు. అతడు గుంటూరు జిల్లాకు చెందినవాడని పోలీసులు విచారణలో తేలింది. రెండు వేల పదమూడు నుంచి ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నాడని పోలీసులు విచారణలో నిందితుడు తెలియజేశాడు. ఇతడు ఎమ్మెల్యేలను లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాలని కోరేవాడని పోలీసులు వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.